ఎక్కువగా రెవెన్యూకి సంబంధించిన గ్రీవెన్సులు వస్తున్నాయి గత ఐదు సంవత్సరాల్లో భూమి కబ్జా చేయబడిందను లేదా ప్రభుత్వ రికార్డుల్లో మార్చేశారను ముఖ్యంగా గతంలో అధికారంలో వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి ఇతరత్ర ఫిర్యాదుల సంఖ్య తక్కువగా ఉంది కొంతమంది ఉద్యోగాల కోసము లేదా ఎటువంటి వైద్య సాయం కోసమో లేదా సీఎం రిలీఫ్ ఫండ్ కోసమో వస్తుంటే రెవెన్యూకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున రావడం దౌర్జన్యాలు చేశారని చెప్పడం గతంలో పోలీసులు కేసులు కూడా తీసుకోలేదు రిజిస్టర్ చేయలేదని చెప్పే పరిస్థితి ఉంది అంటే ఇది గత ఐదు సంవత్సరాలు ఎటువంటి పాలన దానికి అర్థం పడుతూ ఉంది పరిస్థితి దౌర్జన్యంగా భూములు లాగేసుకోవడం వెబ్ ల్యాండ్స్లో తొలగించడం ట్వంటీ టూ ఏలో చేర్చడం ఇటువంటి అనేక ఫిర్యాదులు వస్తున్నాయి అయితే వీటి మీద సమగ్రంగా విచారణ జరపడానికి ఇప్పటికే మన ఇటీవల ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది గతంలో ఫ్రీ హోల్డ్ ఇచ్చిన భూముల్ని ఏదైతే పదమూడున్నర లక్షల ఎకరాల భూముల్ని అసైండ్ భూములు కానీ లేదా ఇనాం భూములు కానీ లేదా చుక్కల భూములు కానీ ఫ్రీ ఫ్రీ హోల్డ్ ఇచ్చి ముఖ్యంగా ఎక్కువ మంది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లో ఉన్నాయి అనేది తెలుస్తూ ఉంది ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఇది ఎక్కడ రాజకీయ రాజకీయ ప్రేరేపితమైనవి కాదు వచ్చిన వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో జరిగిందని ఫలానా పార్టీ పేరు తీసుకుని ఫలానా పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేరు తీసుకుని ఫిర్యాదులు ఇస్తున్నారు ఇతరత్ర వచ్చిన ఫిర్యాదులను సమ సమగ్రంగా చూసి చర్చ పరిష్కరించే దిశగా ప్రయత్నాలు తీసుకోవడం జరుగుతుంది అధికారులకి ఆ పరంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది అయితే రెవెన్యూకి సంబంధించిన విషయాలను కూడా జేసీ ది జేసీ గారి డిస్టిక్ తీసుకెళ్ళి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి తగిన తొందరలో పరిష్కరించే విధంగా అది ఎక్కడన్నా అన్యాయం జరిగి ఉంటే వాటి మీద